అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా వంద రోజులు అవుతుంది కదా. ఇంకొక వన్ వీక్ అయితే హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయినట్టే. మరి వంద రోజుల్లో ఇంకా కూడా ఈ ప్రభుత్వ ముద్ర పూర్తిగా పడలేదా? అంటే ఎన్ని రోజులు పడుతుంది ప్రభుత్వం పూర్తిగా గాడిన పడడానికి? అంటే వ్యవస్థలు గాడిలో పెట్టడానికి లేదా గత ప్రభుత్వం చేసిన తప్పులు సరిదిద్దడానికి కొంత టైం పడుతుంది. కానీ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా సరిదిద్దలేకపోతున్నారు, చిన్న చిన్నవి. ఇప్పుడు చూడండి, నిన్న ఇదిగోండి, నిన్న ఒక రైతు వెళ్ళి అడంగల్ కాపీ తీసుకున్నారు సచివాలయంకి వెళ్ళి. అక్కడ పాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అండ్ నవరత్నాలు వచ్చాయి. ఎంత నిర్లక్ష్యం అండి ఇది, ఎంత తప్పు అంటే యాక్చువల్లీ ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు ఎవరైనా అడంగలు తీసుకున్నా ఇది ఇవ్వకూడదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు అంటే మార్చి పదహారో తేదీ, మార్చి ఇరవయో తేదీనే తీయాల్సింది. ఇది ఆరు నెలలుగా ఇది తీయలేదు. ఎంత క్రైమ్ తెలుసా? ఇప్పుడు ఓకే, ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు పక్కన పెట్టేయాలి, ఆ తర్వాత మళ్ళీ వైసీపీ వస్తే దీన్నే కొనసాగించాలి. సో వైసీపీ మళ్ళీ రాలేదు కదా, మరి దీన్ని ఎలా పెడతారు? అంటే ఆరు నెలల నుంచి ఈ శాఖ మొద్దు నిద్రలో ఉంది. ఇది మరి రెవెన్యూ శాఖ తప్ప లేదంటే సచివాలయం ఆ డిపార్ట్మెంట్ తప్పు అంటారా? రెవెన్యూ శాఖదే తప్పు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఆన్లైన్ అడంగల్ కాపీ అంతా ఇష్యూ చేసేది రెవెన్యూ వాళ్ళు. సో దీన్ని అంటే నేను అనుకోవడం చాలా సింపుల్. ఇది ఎక్కడ మిస్టేక్ జరిగింది తెలుసా? ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి. అంటే సచివాలయాల్లో ఈ ఖాళీ ఫామ్స్ ఇవన్నీ రెడీగా ఉంటాయి, ఇవి ఆన్లైన్లో అప్పటికప్పుడు వస్తాయి. సో ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరిగింది? గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో ఉన్న ఈ సర్టిఫికేట్ పేపర్లు ఏవైతే ఉన్నాయో అవి కొత్త ప్రభుత్వం వచ్చాక మార్చలా. వీళ్ళు ఇంకా పాత పేపర్లు, పాత పత్రాలనే వాడుతున్నారు. వాటి మీద ఇవి ఆల్రెడీ రెడీగా ప్రింట్ అయ్యి ఉంటాయి. ఓన్లీ ఈ మ్యాటర్ మాత్రమే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రింట్ అవుద్ది. ఇవన్నీ పాతయే రెడీగా ఇన్బుల్ట్ రెడీగా ఉంటాయి అన్నమాట. సో దాని మీద ఇది ప్రింట్ చేస్తారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే చేయాల్సిన ఫస్ట్ పని ఏంటి? ఇవి మార్చాలి కదా, ఈ పేపర్లు మార్చాలి కదా, ఇక్కడ ఈ లోగో తీసేయాలి కదా. కానీ మార్చలా, నిర్లక్ష్యం. ఎవరు నిర్లక్ష్యం? ఆ సచివాలయ శాఖ, రెవెన్యూ శాఖ. ఈ సచివాలయాలు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడి చూసుకోవాలి, మంత్రి గారు చూసుకోవాలి. సో ఇప్పటికీ కూడా సచివాలయాల్లో ఎవరైనా సర్టిఫికేట్ అడిగితే ఇదే ఇదే సర్టిఫికేట్ ఇస్తున్నారనేది మనకు చాలా సింపుల్గా అర్థమవుతోంది. సో ఇవి ఇమీడియట్గా ఈ పేపర్లన్నీ వెనక్కి తీసుకొని ఫ్రెష్గా ఇవ్వాలి. ఇది ఒక తప్పు. అలాగే మొన్న హోంమంత్రి అనిత గారు వినాయక చవితి మండపాలకేమో వంద రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు, ఏడు వందల రూపాయలు ఫీజు ఉంటుందని చెప్పి ఫస్ట్ చెప్పారు. ఫస్ట్ అలా చెప్పారు. దాంతో ఆమె మీద విమర్శలు వచ్చాయి, ప్రభుత్వం మీద విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ ఆ రెండు రోజుల తర్వాత ఆమె మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అదంతా పాత జీవో, వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన జీవో, సో ఈ కొత్త ప్రభుత్వంలో ఎటువంటి ఫీజులు ఎటువంటి రుసుములు వసూలు చేయము సీఎం గారు చెప్పారు అని చెప్పారు. మరి ఆమె ఫస్ట్ చెప్పినప్పుడే పాత జీవో ఎందుకు చెప్పాలి? రివ్యూ చేసుకోవచ్చుగా.
ఒక్క పది నిమిషాలు ఒక్క అరగంట రివ్యూ చేసుకోవచ్చుగా. ఏమయ్యా పాత గవర్నమెంట్ ఎంతెంత ఫీజులు ఇచ్చారు, మనం ఎంత ఫీజులు ఇవ్వాలని రివ్యూ చేయొచ్చుగా. రివ్యూ చేయలే. రివ్యూ చేయకుండా పాత జీవోని చదివేశారు. దానివలన ప్రభుత్వం మీద విమర్శలు వచ్చాయి. ఇప్పుడు పాత సర్టిఫికేట్లే ఇస్తున్నారు, పాత సర్టిఫికేట్ల మీదే ఇవి ఇస్తున్నారు. సో ఈ సర్టిఫికేట్లను ఇమీడియట్గా ఆల్రెడీ ప్రింట్ అయ్యి ఉన్నవి ఏవైతే సచివాలయాల్లో రెడీగా ఉన్నాయో అవి మార్చాలి. మార్చాలి అంటే వంద రోజులైనా సరే ఇంకా గాడిన పడలేదా, శాఖలు గాడిన పడలేదా, ఇంకా యంత్రాంగం మొద్దునిద్ర వేడట్లేదా? యంత్రాంగంని నడిపించాల్సిన బాధ్యత మంత్రులది. అన్నీ కూడా సీఎం గారు పట్టుకోవాలంటే పట్టుకోలేరు కదా. అన్నీ కూడా చంద్రబాబు గారే చేయాలి, అన్నీ కూడా లోకేష్ గారే చేయాలి, అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారే సరిదిద్దాలంటే అవ్వదు. సో మిగిలిన మంత్రులు కూడా వాళ్ళ శాఖల్లో ఏం జరుగుతుంది, మైన్యూట్ లెవెల్లో సూక్ష్మ స్థాయిలో ఏం జరుగుతుందని చూడాలి. గత ప్రభుత్వ నిర్ణయాలు ఎక్కడెక్కడ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా సరిదిద్దాలనేది చూడాలి. చూడండి ఎంత నిర్లక్ష్యం. ఇది ఎప్పుడు తీసుకున్న సర్టిఫికేట్ అనుకుంటున్నారు? పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే నిన్నగాక మొన్న తీసుకున్న సర్టిఫికేట్ అది. రెవెన్యూ అడంగల్ అరంగల్ కాపీ ఇది ఇచ్చారు. ఇన్ ఇన్ కేస్ మీరు వెళ్ళి ఈ స ఈ సచివాలయానికి వెళ్ళి క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగినా ఇదే ఇస్తారు, ఈ ఫోటోతో ఇదే ఇస్తారు. అంటే కొన్ని సచివాలయాల్లో, నేను అన్ని చోట్ల అన్నట్ల కొన్ని సచివాలయాల్లో మేబీ ఈ ఫోటో ఉన్నాయా, జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాల లోగోతో ఉన్నాయో ఉన్నాయో అనుకుంటా. సో అది ఎంత త్వరగా మారిస్తే అంత మంచిది. లేదు జగన్మోహన్ రెడ్డి గారిది నవరత్నాలది అద్భుతంగా ఉంది ఉంచుతాము అనుకొని ఈ ప్రభుత్వం అనుకుంటే ఉంచొచ్చు. కానీ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అది ఒకసారి ఆలోచించాలి. ఇదే ఊరు సరిగ్గా కనిపించట్లేదు, మండల్ మండల్ సరిగ్గా కనిపించలేదండి. నరసింహారావు, స్వర్గం నరసింహారావు, డిజిగ్నేషన్ తహసీల్దారు, మండలు యాగంట కాదు, అది ఎక్కడో మరి ఏ మండలమో, మండల పేరు సరిగ్గా కనిపించట్లేదు. ఏదో ఈనాడులో దేనిలోనూ వార్త కూడా వచ్చిందిలే ఈరోజు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా హైలైట్ చేశారు దీన్ని. Thank you.